హలో అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మేము కూడా చాలా బాగున్నామండి. మరి ఈ పాటకి మీకు video అర్థమైపోయింది కదా, ఈరోజు ఏం కర్రీయో. వంకాయ ఫ్రై అలాగే వంకాయ రోటి పచ్చడి అండి. ఈరోజైతే మా ఇంట్లో ఇచ్చేసాను, వంకాయ కర్రీ చేసి వంకాయ రోటి పచ్చడి చేశాను. అలాగే దీంతో పాటు చారు కూడా పెట్టుకుంటే బాగుంటుందండి. మరి నేనైతే చారు పెట్టలేదు, మీరైతే చారు పెట్టుకోండి. మరి వంకాయ ఫ్రై అలాగే వంకాయ రోటి పచ్చడి మరి నా స్టైల్లో ఎలా నేను చేశానో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my YouTube channel Ramjyothi. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఉప్పు పసుపు వేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు కట్ చేసి ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో అయితే వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా ఉంటాయండి. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత స్టవ్ అంటించి మరి ఒక బౌల్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక వెల్లుల్లిపాయి, జీలకర్ర అలాగే పోపు దినుసులు వేసి అవి వేగినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయల ముక్కలు వేసి అవి కూడా వేగినాక కొంచెం కరివేపాకు వేసి తర్వాత మనం వంకాయ ముక్కల్ని నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకుని ఉన్నాం కదా, అవి వేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా వేసి అటు ఇటు కలిపేసి ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. కలిపేసినాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నా సరే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే వంకాయ ముక్కలు అడుగంటిపోతూ ఉంటాయి ఇలా కలుపుకోకపోతే. ఇలా కలుపుకుంటూ ఉండాలి, మగ్గేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత వంకాయ ముక్కలు మగ్గిపోయినాక రుచికి సరిపడా కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసినాక ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒకవేళ మీకు గ్రేవీగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. కాదు ఇలాగే కావాలంటే చక్కగా నూనెలో మగ్గిపోతాయి. ఇలాగైతే పచ్చళ్ళలోనైనా అలాగే చారులోనైనా నంచుకుని తింటాకి బాగుంటుంది. తర్వాత మరి పొడి మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
వేసి ఒక్కసారి పొడి మసాలా వేసినాక 2 సార్లు ఇలా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. పొడి మసాలా ఆప్షనేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత మరి వంకాయ పచ్చడికే కాబట్టి అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక వంకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలకి సరిపడా మరి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం తినగలిగినంత కారం ఎన్నైనా వేసుకోవచ్చు పచ్చిమిరకాయలు. ఒకవేళ మీరు మంట తక్కువగా తింటే కనుక కొంచెం తక్కువ వేసుకోండి. నార్మల్గా తింటే ఇలా నేను వేసినట్టు సరిపోతుంది. ఇంకెక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి కూడా ఏగే వరకు గరిటతో ఇలా తిప్పుతూనే ఉండాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మరి మగ్గిపోయినాయి అండి, చక్కగా వేగిపోయినాయి. తర్వాత ఒక బౌల్లో తీసుకుని ఒక రోలు శుభ్రంగా కడిగేసి రోట్లో వేసుకుని ఇలా నూరుకోవాలండి. ఒకవేళ మీకు రోలు కనుక అవైలబుల్గా లేకపోతే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. కాకపోతే రోటి పచ్చడి చాలా బాగుంటుంది. తవ్వకాల్లో మరి లంకి బిందెలు దొరికినట్టు మాకు ఈ రోలు దొరికిందండి. దగ్గర దగ్గరగా 10 సంవత్సరాలు అవుతుంది ఈ రోలు మేము మూల పెట్టేసేసి మెట్ల కింద పెట్టేసాము. ఇంకా మొన్న పాత సామాను అంతా తీసేసి సామాను వాళ్ళకేసేటప్పుడు రోలు బయటపడింది అనమాట. నాకు మట్టుకి చాలా సంతోషం వేసేసింది. ఎందుకంటే యూట్యూబ్లో చూస్తాను అందరూ ఇప్పుడు రోటి పచ్చడి చేస్తున్నారు, నేను కూడా కొనాలనుకుంటున్నాను. ఇంకా ఎలాగో చక్కగా పాత రోలే బయటపడింది కాబట్టి రోలు అప్పటి నుంచి శుభ్రంగా కడిగి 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 ఈ రోజు అయితే బయటకు తీసాను. మొన్న ఒక రోజు అయితే బెండకాయ పచ్చడి చేశాను, అది కూడా video ఉంటుంది, చూడండి మన ఛానల్లో. అలాగే మరి రోట్లో అయితే ఆ ముక్కలు వేసేసి కచ్చాపిచ్చగా మరి నూరేసినాక పక్కకు తీసి కొంచెం జీలకర్ర వేసి, అలాగే ఇందాక సాల్ట్ తక్కువ వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ కూడా వేస్తే జీలకర్ర తొందరగా నలుగుతుంది అనమాట. మరి అది కూడా నలిగిపోయినాక ఒక ఎల్లుల్లిపాయి చక్కగా ఒలుసుకుని వేసుకోవాలి. మరి అది కూడా నలిగినాక ఒక పిక్క చింతపండు, అంటే మీరు పులుపు తినగలిగినంత చింతపండు వేసుకుని నూరేసేసి మొత్తం కూడా ఇలాగా కలిసేలాగా ఒకసారి మొత్తం నూరుకోవాలి. మరీ మెత్తగా నూరుకోకుండా ఇలాగా నూరుకుంటే సరిపోతుంది, బాగుంటుంది. అలాగే నూరేసుకున్నాక ఒక చిన్న ఉల్లిపాయ ముందుగా మరి ముక్కలు కోసి పెట్టుకుని ఉన్నాను. తర్వాత ముక్కలు ఇలాగా కలిపేసేసేసుకుంటే బాగుంటుందండి. తింటంటే పంట కింద తగిలి చాలా బాగుంటుంది ముద్ద ముద్దకి కూడా ఉల్లిపాయ ముక్క. మీకు కనుక ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చండి, లేకపోతే లేదు. ఆల్రెడీ మనం ఆయిల్లో వేయించాం కదా పచ్చిమిరకాయలు వంకాయ ముక్కలు, అవసరం లేదు. ఇలా తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చపోతే పెట్టుకోండి. మరి ఒక బౌల్లోకి పచ్చడి అంతా తీసినాక ఇలాగా రోట్లో అన్నం కలుపుకుని తింటే చాలా బాగుందండి నిజంగా. తర్వాత ఇహ ఆ రోట్లో ఒక రెండు ముద్దలు తినేపాటికి నాకైతే ఆకలేసిపోయింది. మరి పచ్చడి అయితే మరి రుచి చూసాగా ఇంకా తినాలనిపించేసింది. మరి ఒక ప్లేట్లో అన్నం అయితే పెట్టేసేసుకుని వండుకున్న మరి కర్రీ ఉంది కదా, వంకాయ ఫ్రై అలాగే పచ్చడి రెండు వేసుకుని చక్కగా కలుపుకుని తిన్నానండి. వంకాయ కూర చాలా బాగుంది, అలాగే పచ్చడి కూడా చాలా బాగుందండి. ఈ రెండింటి మధ్యలో రసం ఉంటే ఇంకా అదిరిపోయేదండి. మరి నేనైతే రసం పెట్టుకోలేదు. మీరు కనుక కంపల్సరిగా రసం పెట్టుకోండి. ఇలా కనుక వండుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మరి కొత్తిమీర కూడా లేదండి ఇంట్లో, లేకపోతే మరి కర్రీలో పచ్చడిలో కూడా కొత్తిమీర వేసేదాన్ని, ఇంకా అదిరిపోయేది కొత్తిమీర టేస్ట్. అలాగే మరొక్కసారి మన సబ్స్క్రైబర్లందరికీ కూడా వెరీ వెరీ thank you అండి, మరి నా ఛానల్ మోటివేషన్ చేసినందుకు, అలాగే ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తున్నందుకు కూడా వెరీ వెరీ thank you. అలాగే చూస్తున్న వాళ్ళు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి, ఎందుకంటే మరొకరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే నా ఛానల్ కూడా ఇంకా రీచ్ అవుతుంది అనమాట. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక video తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my video.